ఆది శైవ బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని బాలాజీనగర్ శ్రీ త్యాగరాజ కళ్యాణ మండపం నందు ఆదివారం నిర్వహించారు. ఆదివారం ఉదయం జరిగిన ఈ కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షునిగా కొండకావూరి శేషగిరిరావు, ప్రధాన కార్యదర్శిగా గుడ్లూరి ఫణిశర్మ, కోశాధికారిగా ముదివర్తి రవికాంత్ శర్మలను ఎన్నుకున్నారు. తదితర జిల్లా కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు యనమండ్ర సత్య సీతారామ శర్మ, జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ జంజనం శ్రీనివాసరావు, పత్రి అనిల్ కుమార్, మాజీ కార్పొరేటర్ బుచ్చి భువనేశ్వర ప్రసాద్, గుడ్లదన వాసుదేవరావు, ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, కురిచేటి లక్ష్మీనారాయణ, ఉదయగిరి వెంకట శేషాచార్యులు, డాక్టర్ పరాంకుశం అనంత పద్మనాభాచార్యులు, ముప్పిరల రాఘవయ్య, శ్రీపార శ్రీధర్ శర్మ, దివి అనంతాచార్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గాన్ని పలువురు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
నా పేరు కొండకావూరు శేషగిరిరావు శర్మ, కావలి అయ్యప్ప దేవస్థానంలో పూజారిని, ముసునూరు. నేను ప్రస్తుతం నెల్లూరు జిల్లా ఆదిశైవ సంఘ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశాను. ఇప్పుడే గత 3 సంవత్సరాలు కూడా ఉన్నాను. మన రాష్ట్ర నాయకులు తెలియజేసినట్టుగా జిల్లా సంఘ సభ్యులు అందరం కూడా కలిసి మా అర్చకులకి ఎలాంటి ఏ సమస్యలు వచ్చినా అవన్నీ తీర్చడానికి సిద్ధంగా ఉన్నాము. గతంలో కూడా తీరుస్తూ ఉన్నాము. అందులో ప్రధానంగా ఈ నెల్లూరు జిల్లాలో అన్ని సంఘాలు కూడా కలిసి ఐకమత్యంగా ఉండి ప్రతి దాంట్లో పనిచేస్తున్నాం. ఇది ఉదాహరణ మాత్రమే. అంటే గతంలో చాలా కార్యక్రమాలు అన్నీ కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా మేము అన్ని సంఘాలను కూడా ఒక ఫోన్ తోట ఇక్కడ అందరం కలుసుకొని వచ్చేసి అక్కడ సమస్యలు తీరుస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి నుంచి కూడా మాలో వేరుబాటు లేకుండా, ఏ సంఘానికి వేర్పాటు లేకుండా ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఎవరికి ఏ సమస్యలు వచ్చినా దిగ్విజయంగా చేసుకోగలమని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారి నుంచి మా ప్రజలకి కానీ, ఎవరికైనా సంఘాలకు కానీ, అర్చకులకు కానీ, వృద్ధులకు కానీ ఎలాంటి ఏ యొక్క రావాల్సిన ఏమున్నా సరే అన్నీ కూడా తెప్పించుకొని అందరికీ సహకారం చేస్తాము. అన్ని కార్యక్రమాలు కూడా చేస్తాము. భవిష్యత్తు ప్రణాళిక కూడా త్వరలో నిర్వచించుకొని ఇంకా ఏమేం కార్యక్రమాలు చేయాలా, ఇంకా ప్రజా క్షేమం కోసం.
నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టపుత్రరాభ్యాం నగేంద్రకన్యాం శకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నా పేరు గుడ్డూరు ఫణికుమార్ శర్మ. నూతనంగా నెల్లూరు జిల్లా ఆదిశైవ బ్రాహ్మణ అర్చక సంఘానికి కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. 1941 నుంచి కూడా ఈ యొక్క సంఘం రాష్ట్రంలో ఉన్నది. కాకపోతే తూర్పుగోదావరి జిల్లాలో చాలా బలిష్టంగా ఉన్నది. అలాంటి సంఘాన్ని ఈ యొక్క నెల్లూరులో ఉండేటువంటి శివాలయంలో అర్చకత్వం చేస్తున్నటువంటి ఆదిశైవులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క జిల్లాలో ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు సుమారుగా 500 కుటుంబాలు, ఈ యొక్క ఆదిశైవ కుటుంబాలు ఈ సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు మురమళ్ళ రాంబాబు గారు, అట్లాగే ప్రధాన కార్యదర్శి పత్రి అనిల్ కుమార్ గారు, అట్లాగే కోశాధికారి మురుగుపడి కిషోర్ కుమార్ గారు అందరూ కూడా విచ్చేశారు. ఇంకా ఇతర జిల్లాల యొక్క అధ్యక్షులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. అట్లాగే ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి ఆదిశైవ సోదరులందరికీ కూడా, మహిళామణులందరికీ కూడా, అందరికీ కూడా ఈ యొక్క సభ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదిశైవ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి అర్చకుల యొక్క సమస్యల మీద పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ అందరి సహకారంతో ఎంతటి కార్యాన్ని సాధించగలమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై ఆదిశైవ, జై జై ఆదిశైవ.
నెల్లూరు జిల్లా ఆదిశైవ ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం ఈ జిల్లా శాఖ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం 1941లో స్థాపింపబడి అన్ని జిల్లాల్లోనూ కూడా ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి కమిటీలు మారుతూ అర్చకులకి కావలసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, లేదా డిపార్ట్మెంట్ వారితోటి మాట్లాడవలసిన విషయాలు కానీ, లేదా విద్యార్థులకి తగు ఆగమ సూచనలు కానీ పండితులు చేస్తూ ఈ సంఘాన్ని దినదినాభివృద్ధిగా కొనసాగిస్తూ వస్తున్నారు. అదేవిధంగా గత 3 సంవత్సరాలు టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు మరి కొత్తగా ఈ కార్యవర్గం ఏర్పాటు జరిగింది. వారు కూడా అదేవిధంగా పెద్దలు ఆచరించిన విధంగానే అర్చకులందరికీ కూడా సేవలు అందిస్తూ వారి పురోగాభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. నేను ఆంధ్ర రాష్ట్రీయ ఆదిశైవ అర్చక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు యనమండ్ర సత్యసీతారామ శర్మ, మురమళ్ళ రాంబాబు అంటారు. నియమిస్తూ వారి చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది.
ఆదిశైవ అర్చక సంఘం.
ఆదిశైవ అర్చక సంఘము.
Register number 24/41.
register number 24/1941.
Nellore జిల్లా సంఘమునకు
నెల్లూరు జిల్లా సంఘమునకు అధ్యక్షుడిగా పదవీ ప్రమాణ.
అధ్యక్షునిగా పదవీ ప్రమాణ స్వీకారం.
విజయవాడ నుంచి నెల్లూరు దాకా తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మన సత్య సీతారామ శర్మ గారు. కూడా అందుతాయి. ఆ ఫలాల ద్వారా మనమే కాదు, సమస్త బ్రాహ్మణులందరూ కూడా
పూజలు అందరికీ నమస్కారం. నమస్కారం. ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు మెంబర్ గారు. అదేవిధంగా ఈ నూతన
సర్వస్యాప్యై సర్వస్య విద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలన్నా. ఎక్కడ ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్ ఉంటారో అక్కడ బ్రాహ్మణ్యం చైతన్యవంతవుతుందని చెప్పడానికి నిరూపించారు వారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి.